జూలై 27న కలికిరి శ్రీ ఎల్లమ్మ తిరునాల. కలికిరి మండలం కలికిరి పట్టణంలో వెలిసిన గ్రామదేవత శ్రీ ఎల్లమ్మ అమ్మవారి తిరునాల జూలై 27వ తేదీ శనివారం నుండి 30వ తేదీ మంగళవారం వరకు అత్యంత వైభవంగా నిర్వహించబడునని ఆలయ ధర్మకర్త రెడ్డివారి అశోక్ కుమార్ రెడ్డి శుక్రవారం సాయంత్రం 6 గంటలకు తెలిపారు. ఈ జాతరకు భక్తులు అశేషంగా పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని తెలిపారు. విశేషంగా నిర్మితమైన రథము తేరునందు అమ్మవారి ఊరేగింపు ఆదివారం ఉదయం మరియు సోమవారం రాత్రి నిర్వహించబడునని తెలిపారు. ఈ నెల 27న శనివారం సాయంత్రం జాగరణ, అమ్మవారి కథా కాలక్షేపం నిర్వహించబడునని పేర్కొన్నారు. 28 ఆదివారం ఉదయం అమ్మవారి ఊరేగింపు, సిద్ధపూజ, మధ్యాహ్నం బోనాలు, రాత్రి చాందిని బండ్లు, 29న సోమవారం ఉదయం సర్వదర్శనం, రాత్రి లంకా దహనం, పుష్పపల్లకి, 30వ తేదీ మంగళవారం ఉదయం పార్వేటోత్సవం, కల్లిపాటు నిర్వహించబడతాయని తెలిపారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని కలికిరి శ్రీ ఎల్లమ్మ అమ్మవారి తిరునాల ప్రతి ఏటా అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడునని ఆలయ ధర్మకర్త రెడ్డివారి అశోక్ కుమార్ రెడ్డి తెలిపారు.